అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ రోజు మనతో పాటు ఉన్నారు డోన్కు చెందిన శ్రీరాములు గారు. పిఎస్ఎస్ఎం మూమెంట్లో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారు. మరి ఎలా ధ్యాన పరిచయం జరిగింది, మొట్టమొదటిగా పత్రిజీ గారిని ఎక్కడ కలుసుకున్నారు మొదలైన విషయాలన్నీ వారి మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
పిఎంసి ఛానల్ వారికి మొదటగా నా నమస్కారాలు. ఈ పిఎంసి ఛానల్ ద్వారా మీకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు madam.
Thank you sir.
ఈ ధ్యాన పరిచయం నాకు దాదాపు ఒక పుష్కర కాలం, ఒక పన్నెండు సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ ధ్యాన జగత్తులోన మేము ఆ ప్రవాహంలో ప్రయాణం చేస్తూనే ఉన్నాం. అయితే ధ్యానము అనేటువంటి విషయానికి వస్తే మా నాకిద్దరు కూతుర్లే. మా పెద్దమ్మాయి వచ్చేసి లీలా కృష్ణ తులసి, వాళ్ళకు స్కూల్లో ధ్యానం నేర్పించేవాళ్ళు.
ఓకే.
ఆ ధ్యానం క్లాసెస్ జరిగేటివి వాళ్ళకి. ఆ విధంగా ఆ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడు ధ్యానం చేసుకుంటూ చదువుకుంటూ దాంట్లో గడిపేది. అది మాకు బాగా నచ్చింది. పిల్లలు అనేటువంటి వాళ్ళు మానసిక ఒత్తిడి నుంచి బయటపడి కాసేపు ధ్యానంలో ఉంటే వాళ్ళ జ్ఞాపక శక్తి అయితేనేమి, వాళ్ళ మానసిక పరిపక్వత అయితేనే అంతా కూడా బాగుంటుంది అని మేము కూడా చూస్తూ గమనిస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనకు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ సార్ గారిని పరిచయం అయింది. ఈ డోన్లో అన్న చింతల కృష్ణ అన్న గారు చాలా సంవత్సరాల నుంచి ఈ పిరమిడ్ సుభాష్ పత్రిజీ ద్వారా, ఆ గురువు గారి ద్వారా చాలామందికి ధ్యాన మార్గంలోకి తీసుకురావడానికి విశేషమైనటువంటి కృషి చేస్తూ పిరమిడ్ ధ్యాన కేంద్రం అనేటువంటి దాన్ని ఒక దాన్ని స్థాపించి దానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా ఆయన ఈ రోజు వరకు కూడా దాదాపు చాలా సంవత్సరాలుగా కష్టపడుతున్నారు.
ధ్యాన మార్గంలో ఉన్నారు.
దీంట్లో నా భార్య రామాంజనమ్మ ఉంది. వీళ్ళందరితో పరిచయాలు చేసుకుని మేమేమంటే ఏదో పని నిమిత్తము కాంట్రాక్టులు చేసుకుంటూ బయట తిరుగుతుంటాం పొలిటికల్గా. అప్పుడు మేము ఇక్కడికి దగ్గరలో ఉన్నప్పుడే మన అన్న చింతల కృష్ణన్న ద్వారా, తర్వాత నూకల రాజు, వీళ్ళందరి ద్వారా ఈ ధ్యాన జగత్తు లేనికి నా భార్య ప్రవేశించిన తర్వాత మేము కొన్ని చెప్పుకోవాలంటే ఇప్పుడు బిఫోర్ క్రిస్ట్, ఆఫ్టర్ క్రిస్ట్ అన్నట్టుగా మాదేమైందంటే ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత లైఫ్ స్టైల్ అన్నమాట.
ఓకే. ధ్యానం తర్వాత.
ఈ లైఫ్ స్టైల్ని మేము ధ్యానం ముందుకు ఏమైంది, ధ్యానం తర్వాత ఏమైంది అని ఆలోచన చేసుకుంటే, ఒక గాలిపటం తెగిన తర్వాత అది ఏ చెట్టుకు చుట్టుకుంటుందో, ఎక్కడికి ఎగిరిపోతుందో గమ్యం లేకుండా ప్రయాణం చేయాల్సి వస్తుంది. అలా కాకుండా సూత్రం అనేటువంటి ఒక దారం చేతో పట్టుకొని దాన్ని అలాగే ఆడిస్తూ పోతే ఆధీనంలో ఉంటుంది, స్వాధీనంలో ఉంటుంది. ఆ విధంగా మా లైఫ్ కూడా బిఫోర్ ధ్యానం, ఆఫ్టర్ ధ్యానం అనే దాన్ని మేము అనుకుంటూ ఉంటాం. ఈ ధ్యానం అయితే ఎప్పుడైతే మేము మొదలుపెట్టినామో, మాకిద్దరు అమ్మాయిలు, మేమిద్దరం కూడా తెల్లవారుజామున ధ్యానం చేసుకుంటూ, ఆ ధ్యానానికి కూర్చునే ఒక పది నిమిషాల ముందు, ధ్యానం తర్వాత ఒక పది పదహైదు నిమిషాలు ఆ రోజు కార్యక్రమాలు ఇట్లా చర్చించుకుంటూ టోటల్ ఫ్యామిలీ లైఫ్ స్టైల్నే ఒక వేరే పద్ధతిలో తీసుకెళ్ళాం. దీనివల్ల మాకు సుభాష్ పత్రిజీ గారిని ప్రత్యక్షంగా కూడా నేను కలవడం జరిగింది.
సార్, ముందుగా మీ పాప ధ్యానంలోకి వచ్చారు స్కూల్లో, తర్వాత మేడం వచ్చారు.
ఎస్, అవును
సో మేడం ద్వారా మీ మీరు వచ్చారు, ఫ్యామిలీ అంతా ధ్యాన కుటుంబం అయింది, శాకాహార కుటుంబం అయింది.
అవును అవును
అప్పుడు మొట్టమొదటిగా పత్రి సార్ని మీరు కలిశారు. ఎక్కడ కలిశారు?
అవును. డోన్కు సారు వచ్చిపోతుంటారు మేడం, అన్న సార్ వాళ్ళ ఇంటికి వస్తుంటారు, ధ్యాన కేంద్రానికి వస్తుంటారు, కొన్ని ధ్యానం క్లాసెస్ ప్రత్యేకంగా చెప్తుంటారు.
ఓకే, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు.
మేమైతే నా నా పర్సనల్గా అయితే చాలా తక్కువ సార్లే కలిసిన సార్ని. నేను కలిసింది రెండు, ఫైనల్గా ఒకసారి ఆయన నిర్యాణం టైంలో. కానీ ఆయన ముద్ర అనేటువంటిది నా మీద చాలా ప్రభావవంతంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఎన్ని లక్షల జీవరాశులు ఉన్నాయి, ఆ జీవరాశులకి వాళ్ళ ఆ జీవన సంరక్షణ భృతి అంతే. మనిషి అనేవాడు ఇప్పుడున్నటువంటి ఈ సామాజికమైనటువంటి రుగ్మతలతో ప్రతి క్షణం కూడా సాటిస్ఫైగా ఎవరు ఉండడం లేదు. ప్రతి క్షణం ఏదో టెన్షన్.
అవును.
ఈ టెన్షన్ ప్రపంచంలో మొట్టమొదటగా మనం చేయాల్సింది ఏంటంటే, గతి తప్పిన మతి తప్పకూడదు అంటారు. ఈరోజు మన దగ్గర సమస్యలు వస్తాయి, సమస్యలు వస్తాయి మనకు. ఆ టైంలో మనం వాటిని స్టెబిలిటీగా ఎదుర్కోవాలంటే మానసికంగా మనం దృఢంగా ఉండాలి. మనం ఎప్పుడైతే మానసికంగా దృఢంగా ఉండగలగాలంటే ధ్యానం ఖచ్చితంగా చేయాలి.
ధ్యానం కావాలి.
ఈ విధంగా చేస్తున్నప్పుడు డోన్కు పత్రిజీ సార్ వచ్చినారనే సమాచారం నా భార్య ద్వారా తెలుసుకున్నా. అక్కడ డోన్ చివర్లో మేడం ఒక పిరమిడ్ కట్టించినారు.
హ్మ్.
అక్కడికి వస్తున్నారు సార్ అని చెప్పినారు. నేను ఆయనని, నా అదృష్టం ఏమంటే అందరికీ కార్లు ఉన్నాయి, అందరూ మాకన్నా కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళ, మేమే చాలా పేదవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అలాంటి సందర్భంలో అందరికీ కార్లు ఉన్నా కూడా ఆ రోజు నా కారుతోనే సార్ని అక్కడికి పిరమిడ్ కేంద్రానికి తీసుకుపోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట.
ఆ! ఓకే.
ఎందుకంటే సారు వచ్చింది.
అవకాశం వచ్చింది.
ఆ మనకు వచ్చిన పరిస్థితి ఏమంటే సారు ఒక చిన్న కారులో వస్తారు, అది కింద బాటం ఏదైనా రాళ్ళు రప్పలు తగులుతాయని నాకు ఆ అవకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్.
నా కారు కొంచెం హైట్లో ఉండడం, నేను కారు తీసుకెళ్ళి సార్ దగ్గర పెట్టాను.
హ్మ్.
అప్పుడు
అప్పటి వరకు మీరు సార్‌ని చూడలేదు, మాట్లాడలేదు.
ప్రత్యక్ష ఫిజికల్గా నేను ఎప్పుడు కలవలేదు, first time.
చూ అదే first time. Okay. Wonderful.
Yes madam.
హ్మ్.
అక్కడికి సారు వాళ్ళ కార్లలో వచ్చినారు.
హ్మ్.
వచ్చిన తర్వాత నాకు మా మిత్ర బృందం ధ్యాన క్లాస్లో పరిచయమైనటువంటి నూకల రాజు అయినా, ఇంకొక రాజు అయినా, అన్న శ్రీనివాసులు సారు, ప్రమీలమ్మ, పరిమళక్క, నా భార్య, వీళ్ళందరూ కూడా
హ్మ్. హ్మ్.
ఒక విషయం ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు.
హ్మ్.
దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ని టచ్ చేయొద్దు అని.
హ్మ్.
కానీ నేను మర్చిపోయినా, ఎందుకో పెద్దవాళ్ళు ఆయన చూస్తానే కనెక్టివిటీ అనేటువంటిది మానసికంగా జరగడం వేరు, ఫిజికల్గా టచ్ చేస్తే ఒక వస్తువును మనం ఈ పత్రాన్ని ఇలా టచ్ చేస్తే ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఇది ఇది దృఢంగా ఉంటుంది, దళసరిగా ఉంటుంది, ఇది స్మూత్గా ఉంటుంది అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పోయి ఆయన చూసిన తర్వాత వీళ్ళు చెప్పినట్టు ఏం మతికి రాక పోయి ఆయనకు పాదాభివందనం చేసి, అంటే అట్లా టచ్ చేసి, వీళ్ళందరూ బా సార్ని తాకినాడే అంటే ఆ సార్ అప్పుడప్పుడు ఎవరన్నా ఎవరన్నా తాకరు, కొంచెం సీరియస్ అవుతారన్నారు.
హ్మ్. ఓకే.
నేను ఏమనలేదు, సారు షేక్ హ్యాండ్ ఇచ్చిన,
హ్మ్.
సార్ నాకు షేక్ హ్యాండ్ ఇచ్చినారు.
షేక్ హ్యాండ్ కూడా ఇచ్చారు. హ్మ్.
నేను అదొక అనుభూతి మేడం.
హ్మ్.
ఒక మహా వ్యక్తి, ఆ వ్యక్తి ఒక శక్తిగా మారిపోయినారు. ఆయన చేసినటువంటి ఈ ధ్యాన ప్రయోగము, ఈ చరిత్ర అంతా చూసుకుంటే ఎన్ని లక్షల మందికో ఆ కర్తాల్లోన జ్ఞానబోధ చేసినారు. ఈ ధ్యాన క్రియ ప్రక్రియ ద్వారా జ్ఞానబోధ చేస్తూ మనిషి అనేటువంటి వాడు సమాజానికి ఉపయోగపడద్దు, నీకు నువ్వే నన్ను ఉపయోగపడాలి. ఎప్పుడు ఉపయోగపడతాం? ఉదాహరణ, ఒక వ్యక్తి ఉంటాడు, ఒక మూడు వందల రూపాయలు పెట్టి మద్యం బాటిల్ తీసుకుంటాడు, తాగుతాడు. తాగిన తర్వాత తను ఇంటికి చేరలేడు, ఎక్కడో చోట ఆ మురికాలు వచ్చి ఆడ పడుకోవడం, లేదంటే దాంట్లోకే పడిపోవడం. ఇది అతనికి ఆ మైండ్ ఇంటాక్సికేటెడ్ కావడం వల్ల, బుద్ధి చెడిపోవడం వల్ల ఆ విధంగా ప్రవర్తిస్తాడు. ఎన్ని రకాలుగా ఉన్నా నేనేమంటున్నా, గతి తప్పినా మతి తప్పకూడదండి. ఆ మతి ఎప్పుడు తప్పకపోతాడంటే మనము ఒక ధ్యాన ప్రక్రియలో పాల్గొంటూ శ్వాస మీద ధ్యాస పెట్టి తదేకంగా మనం దేన్నైతే ధ్యానిస్తూ కూర్చుంటామో అప్పుడు మీకు సమస్యలు రావు. సమస్యల్ని మనిషికి ఎప్పుడు రావు మేడం. నా దృష్టిలో మనిషికి సమస్య అని మనకు మనం సృష్టించుకుంటే తప్ప మనకి ఏ సమస్య రాదు. మనం మానసికంగా సరిగ్గా ఎప్పుడైతే ఉండమో ఆటోమేటిక్గా క్రియేట్ చేసుకుంటాం మనం.
సమస్యలు అనేవి వస్తాయి.
ఆ సాలేగూడు లాంటి సమస్యల్లోకి ఈగలా చొరబడి బయటికి రాలేక అక్కడే సుభాష్ పత్రిజీ సార్ గారితో కలిసిన తర్వాత చాలా మటుకు మేము క్లాసులకు అటెండ్ కావడం ఇది జరుగుతున్నప్పుడు నా భార్య కొంత అన్న వాళ్ళతో ఇక్కడ బృందంలో ఉన్న ప్రమీల మేడం కానీ, పరిమళ మేడం కానీ, రాజశేఖర్ సార్ ఫ్యామిలీలతో ఎంతగా ఉంటారంటే ఇక్కడ బంధుత్వాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు మేడం. ఉండేది ఒకటే ప్రపంచం, ధ్యాన ప్రపంచం, ధ్యాన జగత్తు.
అంతే.
ఆ జగత్తులో ఎంతోమంది మంచి వాళ్ళతో ఆ స్నేహం అనేది, ఇప్పుడు మనం ఒక మురికి కాలువ దగ్గర నిలుచుంటే మురికి కాలువ వాసనే వస్తుంది.
అవును.
అదే ఒక మంచి జాస్మిన్ పూల దగ్గర చెట్టు దగ్గర నిలబడితే చెట్టు వాసన.
అవును.
మనం ఈ సత్సంగమం అనేది సత్పురుషులతో మంచి మిత్ర బృందంతో చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం పరిమళిస్తాం.
సో మరి మీరు తర్వాత చక్కటి ధ్యాన కుటుంబం కూడా ఏర్పడింది మీకు, అందరూ పరిచయం అయ్యారు, ఆత్మబంధువులు కూడా తోడయ్యారు.
అవును, అవును.
సో మరి సార్ దగ్గరికి కారు తీసుకొని పెట్టారు కదా, అప్పుడు సార్ మీ కారులో ఎక్కారా? తర్వాత అప్పుడు సార్తో మీరు ఏమైనా మాట్లాడారా?
నేను సారు మా మాకు కారు సారు ఎప్పుడైతే పాదం మోపినారో ఆ క్షణం మా కారు పరమ పరమ పవిత్రమైపోయింది. భవిష్య వాస్తవంగా చెప్పాలంటే ఈ ధ్యానం వల్ల, ధ్యానం చేస్తూ ఉండడం వల్ల నీ రహదారి నువ్వైతే ఏదైతే ముందుకు ప్రయాణించాలనుకుంటావో దాని మీద నీకు ఖచ్చితంగా స్టీరింగ్ ఉంటుంది మేడం. ఒక పెద్ద బస్సులో అరవై మందిని కూర్చోబెట్టుకొని తోలే డ్రైవర్కు స్టీరింగ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేట్ ఎలా ముఖ్యమో లైఫ్ కాన్సన్ట్రేట్ అనేది అలాంటి పెద్ద వ్యక్తుల సత్సాంగత్యంలో చేర్పడతాయి. వాళ్ళు నేర్పి నేర్పినటువంటి పాఠాలు, చెప్పిన పద్ధతులు, ధ్యాన ప్రక్రియ మనం ఎలా ఉండాలి అనే దానివల్ల. అప్పుడు సార్తో పాటు ఆయన తీసుకెళ్ళి పిరమిడ్ కేంద్రం దాకా దించినాను. నా వాహనం ఆ రోజు పవిత్రమైంది. ఆ రోజు నుంచి మేడం, అప్పుడు కొత్త కారు నాది, టెన్ ఇయర్స్ అయింది. టెన్ ఇయర్స్లో నా కారు కనీసం ఒక చిన్న యాక్సిడెంట్ కూడా కాలేదు. ఒక కోడి పిల్లను, కుక్కను, లేదంటే స్పీడ్ బ్రేకర్ దగ్గర ఇంకెక్కడా కూడా, అదొక రికార్డు. దానికి కారణం ఏమంటే ఒళ్ళంతా కళ్ళు చేసుకొని మనం కాన్సన్ట్రేట్గా ధ్యానంలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని చేసిన, ధ్యానం చేసేటప్పుడు కళ్ళు మూసుకుంటాం. ధ్యాన ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ ప్రపంచాన్నంతా చూడగలుగుతాం, స్ట్రైట్గా చూడగలుగుతాం, దగ్గరగా చూడగలుగుతాం, వక్రంగా లేకుండా కూడా చూడగలుగుతాం. అందువల్ల మనకేమవుతుందంటే how to behave, నేను ఎలా నడుచుకోవాలని తెలిసినప్పుడు నీకు సమస్యలు రావు. ఆ విధంగా ఆయనతో మాట్లాడడానికి నాకు అవకాశం అయితే రాలేదు మేడం.
హ్మ్.
కానీ కనెక్టివిటీ ఏముంటుందంటే ఫిజికల్గా మనం ఓవరాల్గా ప్రశ్న సమాధానం ఈ విధంగా అప్పుడప్పుడు సోక్రటీస్ వాళ్ళు చేసేవాళ్ళు కదా, ఆ విధంగా కాకుండా ఆ విద్యా విధాన పరంగా కాకుండా ఆయన బోధనలు, ఆయన చెప్పే మాటలు, పద్య ఆయన పాడినటువంటి పాటలు, ఇవన్నింటి వల్ల కూడా మనం ఏమవుతామంటే ఆయన చెప్పినట్టుగానే భావించుకొని అట్లే గడిచిపోతుంది మేడం.
హ్మ్. హ్మ్. యాహ్! సో, నిజంగా చాలా చక్కగా చెప్పారు సార్. మీరు ఎంత అద్భుతంగా చెప్తున్నారు అంటే, మీరు ఇందాక అన్నారు సారు బోధనలు. ఆ బోధనల్లో మిమ్మల్ని ఎక్కువ ప్రభావితం చేసింది ఏంటి?
ప్రతి ఒక్కటి మేడం.
హ్మ్.
అందులో సారు ఇప్పుడు ఒక చెట్టుకు కాసిన ఒక పువ్వులు లేదంటే ఒక ఫలాలైనా మామిడికాయలైనా ఆ చెట్టుకున్న కాయ అంతా ఒకటే రుచిగానే ఉంటుంది.
హ్మ్.
ఎన్ని రకాల కాయలు చెట్టుకు కాసినప్పటికీ ఆ చెట్టు రుచి ఒకటే ఉంటుంది.
అన్నీ హ్మ్.
ఆ చెట్టు ఎటువంటిదంటే ఆ ధ్యానంలో ఉన్నటువంటి చెట్టు ఆ మహత్తరమైనటువంటి తేజస్సు వస్తుంది మనిషికి. నేను గమనించింది కూడా ఒకటి. మనకు బాధలు ఉన్నప్పుడు, ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా విషాదం వచ్చితే విషాదంలోకి వెళ్ళిపోతుంది. సంతోషంగా ఉంటే మన ఫేస్ గ్లో అవుతుంది.
హ్మ్.
మనకున్నటువంటి ఎన్విరాన్మెంట్, అక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్ వల్ల మనకు రకరకాలుగా ఈ ఫేస్ అప్ అండ్ డౌన్స్ అవుతుంటాయి.
హ్మ్.
కానీ ధ్యానం చేసే వాళ్ళకు వాళ్ళ ఫేస్లో ఎప్పటికీ ఒక స్టెబిలిటీ, కాన్ఫిడెన్స్ కనపడుతుంది.
హ్మ్.
ఆ విధంగా ఆ ధ్యానం వల్ల ఆయన నేర్పించిన విద్య, ఆయన చెప్పిన బోధలు మనిషికి ఆత్మస్థైర్యాన్ని నింపుతాయి. కాబట్టి ఆయన మేము ఎప్పుడూ కూడా ఆయనతో ఎక్కువ మాట్లాడింది లేదు.
ఓకే. కానీ ఆయన కాన్సెప్ట్స్ అన్నీ వింటూ ఉంటారు. ధ్యాన జగత్ మ్యాగజైన్ చదువుతా ఉంటారు.
మేడం, పుస్తకాలు ఉన్నాయి సారు.
ఏవి సారు పుస్తకాలు అన్నారు కదా ఇందాక, సారు ఎన్నో పుస్తకాలు రాశారు. దాంట్లో మీరు ఎక్కువగా ఏది చదివారు?
ఫస్ట్లోనే మేడం నా భార్య ద్వారా ఒక పుస్తకం తీసుకొని వచ్చినాం, ధ్యాన జగత్తు.
హ్మ్. ధ్యాన జగత్ మ్యాగజైన్.
ఇది ఇప్పుడు పక్షపత్రికలు వచ్చేస్తున్నాయి వీక్లీస్ లాగా, అవి మాకు రామాంజనేయులు తీసుకొచ్చిస్తాడు.
హ్మ్. అవును. హుహు.
దాంట్లో చాలా విషయాలు ఉంటాయి, అన్నీ జరుగుతాం.
హ్మ్.
మళ్ళీ కడతాలు వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని పుస్తకాలు తీసుకొచ్చుకున్నాం.
హ్మ్.
చాలా వాటి మీద ఆయన ప్రభావము మా మీద ఉంటుంది.
ఓకే. సో మీరు ఇందాక అన్నారు, చక్కటి పదం ఉపయోగించారు సార్, బిఫోర్ ధ్యానము, ఆఫ్టర్ ధ్యానం.
ఎస్
సో మీ లైఫ్లో అంత చేంజ్ మీకు ఎప్పుడైనా కూర్చొని ఆలోచించుకుంటే మనకే అనిపిస్తుంది, ఒకప్పుడు నేను ఎట్లా ఉన్నాను, ఇప్పుడు ఎలా, అలా మిమ్మల్ని అంత ట్రాన్స్ఫార్మ్ చేసింది ఏంటి?
ఎస్ కరెక్ట్ మేడం. ఎందుకంటే నేను చెప్పింది బిఫోర్ ఆఫ్టర్.
హ్మ్.
బిఫోర్ మేము ఎలాగున్నామంటే చెప్పిన గాలిపటం తెగిపోతే మనం ఎక్కడికి వాళ్తామో తెలియదు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మనకంటూ ఒక స్ట్రై ఒక మానసిక దృఢత్వాన్ని ఏర్పడడం, మనం ఎలా ఉండాలి, అనవసరమైన సమస్యలు కాకుండా మనతో పాటుగా మనము ఇతరులకు ఉపయోగపడే విధంగా ఉండాలని అని తెలుసుకున్న తర్వాత సత్సాంగత్యం మేడం.
హ్మ్.
వీళ్ళు ఈ ధ్యాన జగత్తు, ధ్యాన ప్రపంచంలో ఉన్న వాళ్ళందరితో కలిసి తిరగడం చేయడం వల్ల లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారిపోయింది అప్పటికి తర్వాత. ఇంకోటి ఏమంటే ఎప్పుడైతే మనము మానసికంగా దృఢంగా ఉంటామో, మా పిల్లలు ఇద్దరు పిల్లలు కూడా చక్కని చదువులు, విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారు.
ఓకే. హ్మ్.
ఓసీ కా ఓసీలమైనప్పటికీ కూడా మా ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళు కూడా ధ్యానం చేస్తారు.
హ్మ్. ఓకే.
పరీక్షకు ప్రిపేర్ అయ్యే ముందు ధ్యానం చేసి వెళ్తుంటారు వాళ్ళు. ఆ పిల్లలు ఆ పిల్లలు ఆ విధంగా చాలా చక్కగా ఒక అమ్మాయి బీటెక్ పూర్తి చేసిన తర్వాత ఎంటెక్ చదువు ఉన్నా నేను.
హ్మ్.
ఎంటెక్ అంటే ముందు మనకు నీకే ఆదాయం లేదు కదా డాడీ, ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలా అని చెప్పేసి ఒక దృఢ సంకల్పం అనేటువంటిది ఆ ఏర్పడిన ఎప్పుడు ధ్యానం చేస్తా ప్రతిరోజు ఇప్పటికీ కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఇమ్మీడియట్ కోచింగ్ సెంటర్లో ఉండి విత్ ఇన్ ఆరు నెలల లోపలే బ్యాంక్ ఎంప్లాయర్గా మారి. ఇక రెండో అమ్మాయి రెండో అమ్మాయి కూడా చదువు బీఎస్సీ అయిపోయిన వెంటనే within three months four months లోపలే విపరీతమైన కాంపిటేటివ్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి పరీక్ష పోటీ పరీక్షలలో చాలా కాంపిటీషన్ ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
చిన్న ఉద్యోగానికి కూడా ఎంటెక్లు చదివిన వాళ్ళు వస్తారు, ఎంఫిల్ చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళతో కూడా పోటీపడి మా చిన్న అమ్మాయి కూడా బ్యాంక్ జాబే కొట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే ఇదంతా ఆఫ్టర్ ధ్యానం ప్రపంచం, ఇంతకంటే చేంజ్ ఏం కావాలి,
అవును. కరెక్ట్.
అది జరిగింది మేడం. తర్వాత ఈ ఆఫ్టర్ ధ్యానం తర్వాత నమ్మకూడని విషయాలు చెప్ప నమ్మరేమట్లుంటాయి.
ఆ!
నేను చిన్నప్పటి నుంచి కూడా ప్యూర్ వెజిటేరియన్. నేను Pure vegetarian.
Okay. Pure vegetarian. హ్మ్.
నేను అవే కాదు, గుట్కా, పాన్ మసాలా ఇలాంటివి నాకు తెలియవు.
హ్మ్.
నేను సోడా తాగడానికి కూడా ఆలోచన చేస్తాను.
ఓకే.
తర్వాత వచ్చేసి మత్తు పదార్థాలు అంటే కూడా నేను దూరంగా ఉంటాను.
హ్మ్.
ఒకసారి సందర్భంలో వాటి బిజినెస్ చేయాల్సి వస్తే కూడా ఇతరులకే అప్పచెప్పేసి సైడ్కి వెళ్ళిపోయినాం.
హ్మ్.
అలాంటి నేను నా నన్ను చూసి ఈ ధ్యాన జగత్తులోకి వచ్చిన తర్వాత నా భార్య, ఆమె నాన్ వెజ్ అప్పుడప్పుడు తినేది, ఆమె కంప్లీట్గా మానేసింది.
ఓకే.
ఇంతకంటే మార్పు ఏమిటి?
అవును.
మనము ఒక నాన్ వెజ్ తినడం అనేటువంటిది ఎవరిష్టం వాళ్ళదే, మనం ఏం చెప్పలేం.
హ్మ్.
కానీ మానేస్తే ఎన్ని లాభాలు ఉంటాయనేటువంటిది మాత్రం మనం చెప్పగలం.
Correct sir.
ఒక వ్యక్తి ఒకసారి ఇంత నాన్ వెజ్ తినాలంటే ఇంత మాంసం తెచ్చుకోవాలి. కానీ మనం ఆ టైంలో ఈ ధ్యాన జగత్తులో ఉంటూ మంచి వాళ్ళ స్నేహంతో ఉంటూ ఉంటే శిబి చక్ర శిబి చక్రవర్తి కథ మనకు గుర్తుకొచ్చినప్పుడు మనం ఆ మాంసం మానేస్తాం మేడం.
హ్మ్. చెప్పండి సార్ ఆ స్టోరీ.
శిబి చక్రవర్తి ఆయన రాజా దర్బార్లో ఉన్నప్పుడు
హ్మ్.
ఒక అతను పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైందా అని, ఏం నీ పరిస్థితి ఏమనంటే, నాకు ఆహారం కోసం నేను మొదటగా ఆయన దగ్గరికి ఒక పక్షి వచ్చి దర్బార్లో పడిపోతుంది మేడం.
హ్మ్.
దానికి ఒక బాణం కుచ్చుకొని ఉంటుంది.
హ్మ్.
ఆ టైంలో ఇక్కడ ఉన్న వాళ్ళు, ఆ దర్బార్లో ఉన్న వాళ్ళందరూ పక్షిని తీసుకొచ్చి రాజు ఎదురుగా పెడితే ఒక దాన్ని వేటాడిన వ్యక్తి కూడా వస్తాడు. వచ్చిన తర్వాత నువ్వెందుకు ఒక జీవిని హింసించి నువ్వు తినాలనుకుంటున్నావు అని అంటే, అది నా వృత్తి, నాకు అదే ఆధారం, నా జీవన భృతి, నేను తినక ఇది కాలేను కదా, దాన్నే తింటాను, నాకు కావాలంట. అతనికి ఆకలి తీర్చాలా, ఈ పక్షి ప్రాణాన్ని బ్రతికించాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన ఏమంటాడు, నా శరీరంలో నీకు ఎంత కావాలో అంత మాంసం నేను ఇస్తాను, పక్షిని మాత్రం వదిలేయాలంటాడు.
ఓకే. హ్మ్.
అప్పుడు అది చిన్న విషయమేం కాదు కానీ అతనికి భోజనానికి కావాలి మాంసం, మాంసాహార అతను.
అవును. హ్మ్. హ్మ్.
అతనికి నేను నా శరీరంలో నీకు ఏ భాగంలో ఏ ఇది తినాలనుకున్నటువంటి, చాలామంది ఏం చేస్తారంటే పొట్టేలు తింటే కూడా దాంట్లో రకాలు కోరుకుంటారు. అట్లా నీకు ఎక్కడ కావాల్సితే అక్కడ ఇస్తాను అని ఆయన త్యాగం చేస్తాడు.
హ్మ్.
అంటే ఒక పక్షిని రక్షించడం. నేనేమంటా అంటే మనం వారానికి ఒకసారి రెండు సార్లు ఈ నాన్ వెజ్ కొట్టించుకొని తెచ్చుకొని తిన్నప్పుడు లైఫ్ లాంగ్ మనం ఎన్ని జంతువులనో తినాలి. చనిపోయిన వ్యక్తినైనా ఇంకొకరినైనా మనం శ్మశాన వాటికలోనే దహనం చేస్తాం, లేదంటే ఖననం చేస్తాం.
హ్మ్.
అలాంటివి చనిపోయిన జంతువుని మనం తిని మన ఉదర భాగాన్ని లోపలంతా కూడా శ్మశానంగా ఎందుకు మార్చుకోవాలా అనే ఉద్దేశంతో ఒక జీవిని బతకనివ్వాలి. అది మానవుడు చేయాలి. మనకు మానవుడు సంఘజీవి. అదే ఒక చెట్టు అయితే కదలకుండగా ఒక చోట ఉన్నటువంటి చెట్టు ఆకాశానికి ఎదిగినా భూమిని చూస్తూ మనకు పండు ఇస్తుంది.
అక్
సపోజ్ ఒక చింత చెట్టే చూసుకుందాం మేడం, చింత చిగురు ఇస్తుంది, చింతకాయలు ఇస్తుంది, చింత బోటు ఇస్తుంది.
హ్మ్.
ఎండిపోయిన చెట్టుతో మన కొమ్మలతో
అవును.
వంట చేస్తాం.
ఎన్నో రకాలుగా ఉపయోగించుకుంటాం.
ఇన్ని రకాలుగా ఒక చెట్టు ఒక చోటు నుంచి కదలకుండా ఇచ్చే పరిస్థితి ఉన్నప్పుడు ఈ ప్రపంచాన్ని చుట్టేస్తాం, గాల్లో తేలుతాం, నీళ్ళలో మునుగుతాం. ఇన్ని రకాలుగా విద్యలు నేర్చిన మనము ఈ అది తప్ప మనకు ఆహారం లేకపోతేనే జీవహింస చేయాలి.
హ్మ్.
ఎన్ని రకాలుగా మనం ఎన్నో పంటలు పండించుకుంటున్నాం, ఎన్నో రకాల ఉత్పత్తులు తింటున్నాం. శాకాహారంలోనే మాంసకృతులు ఉన్నటువంటి చిక్కుడుకాయతో పోల్చుకుంటే ఎన్ని రకాలుగానో మనం తినడానికి ఉన్నప్పుడు ఇది చేయకూడదు అనేటువంటిది ధ్యానం ద్వారా తెలుసుకున్నాం మేము.
హ్మ్. ఓకే.
ధ్యానం ద్వారానే తెలుసు.
సార్, మరి ఇంత చక్కటి మార్గంలో మిమ్మల్ని పయనింపజేసి మరి అసత్యం నుండి సత్య మార్గంలోకి తీసుకొచ్చారు మనందరి గురువు బ్రహ్మర్షి పత్రీజీ.
ఎస్,
ఆయన గురించి మీ మాటలు.
బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి కొలమానం లేదు మేడం. ఆయనది చెప్పడానికి నాకు నేను ఎన్ని మాటలైనా చెప్పగలుగుతాను, ఆయనను గురించి వర్ణించడానికి లేదు మేడం. ఎందుకంటే ఏమని వర్ణిస్తాం ఆయన?
హ్మ్.
ఒక ఆర్నవము, ఇంకోటి ఏదో ఒక రంగుల కళ్ళను, ఇంకోటి ఏదైతే ఒక వ్యక్తి గురించి చెప్పొచ్చు, కానీ అతను వ్యక్తిగా కాకుండా శక్తిగా సమాజానికి ప్రపంచానికి ఎదిగిపోయిన వాడు. ఆయన గురించి చెప్పాలంటే ఒక్కటే మేడం, నా భార్య ఉంది. దీంట్లోకి ప్రవేశించిన తర్వాత నేనైతే నా పనులు వృత్తిరీత్యా ఇంకో పని దానివల్ల నేను తక్కువగా పోతుంటా. నేను మీరు అన్నట్టుగా అక్కడ కొట్టాల దగ్గర అక్కడ ఇంకో చోట పోయినాం, అతను ఎక్కువ సేవ చేస్తుంటాడు మేడం, పేరు గుర్తుకుండదు. కర్నూలులో పిరమిడ్ క్లాస్లో పోయినాను, ఎక్కడ జరిగినా పోతుంటా.
హ్మ్.
బేతంచెర్ల నా భార్య వాళ్ళు పిలిస్తే పోతుంటాను మేడం, వీలు వీలున్నప్పుడల్లా పోతుంటా. కానీ నా భార్య ఏం చేస్తుందంటే తన దగ్గరికి ఎవరైనా పని మీద వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ బయటి వాళ్ళని కానీ ఈ ధ్యాన ప్రపంచంలో తీసుకురావడంలో సక్సెస్ఫుల్గా
ఓకే.
ఇదైంది మేడం ఆమె.
హ్మ్. ప్రచారం చేస్తూ ఉంటారన్నమాట. హ్మ్.
ఇప్పుడు పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా మనము అహింస కోసం మాంసాహారాన్ని మానండి అని చెప్పేసి ర్యాలీ చేస్తే ఎక్కడ చేసినా పోతాయి.
హ్మ్. ఓకే.
తర్వాత అతి ముఖ్యమైన విషయం ఏమంటే అదేందో ముక్క లేనిది ముద్ద దిగదంటుంటారు.
హ్మ్.
పల్లెటూళ్ళల్లో నాన్ వెజ్ లేనిది ఎవరు తింటారు? అలాంటి ఊర్లలో కూడా ఈమె పోయి క్లాసెస్ చెప్పడం, ఈ బృందంతో కలిసి వెళ్ళడము.
చెప్పడం జరిగింది. హ్మ్.
తర్వాత ఇక్కడ వాళ్ళ పుట్టిన ఊరు వచ్చేసి జలదుర్గం అనే గ్రామం ఉంది.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాయన వాళ్ళతో పాటుగా కొంతమందిని ధ్యానంలో దించింది.
హ్మ్.
వాళ్ళంతా కూడా శాకాహారం అయిపోయినారు.
ఓకే.
తర్వాత ఆమె ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు మా పెద్దన్న కూతురు ఒక అమ్మాయి పుష్పలీల అని చెప్పేసి, వీళ్ళందరికీ కూడా ధ్యానం అనేటువంటిది మనకు అవసరము.
హ్మ్.
మనం ఊరికే ఈ ప్రపంచంలో ఎన్ని రోజులైనా తిరుగులాడొచ్చు, కానీ నువ్వు ఆ ఇంటిని గురించి తెలుసుకోవచ్చు, ఈ చెట్టుని గురించి, పుట్టని గురించి, ఇక్కడ ఉన్నటువంటి సైన్స్ అండ్ నాలెడ్జ్ అన్నీ సంపాదించవచ్చు. నువ్వు చూడాల్సింది ఏమంటే నిన్నే, నిన్నే నువ్వు చూసుకో, నీ మనస్సును నువ్వు తెలుసుకో.
నిన్ను నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నువ్వు సర్వం తెలుసుకున్నట్టే. కాబట్టి మీరు ధ్యానం చేస్తే బాగుంటుందంటే మా పెద్దన్న కూతురు, వాళ్ళమ్మ, మా వదిన నారాయణమ్మని, ఇలా చాలామందిని ఈ ధ్యానం జగత్తులోకి ఆమె తీసుకొని వచ్చింది. వాళ్ళు కూడా నేను చెప్పినా కదా మేడం, బిఫోర్ ఆఫ్టర్ అందరూ ప్రశాంతంగా ఉండగలరు.
Yeah, thank you sir. మరి ఎంతో అద్భుతంగా గురువందనం అనే ఈ కార్యక్రమం ద్వారా మీ ధ్యాన పరిచయాన్ని, మీ ధ్యాన కుటుంబం గురించి, పత్రిజీ గురించి ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
నమస్తే మేడం. పిఎంసి ఛానల్ వాళ్ళకు కూడా హృదయపూర్వక నమస్కారం.
Yeah, thank you sir. So విన్నారు కదండి, గురువందనం అనే ఈ అద్భుతమైన కార్యక్రమం ద్వారా ఎంతో చక్కగా వారి యొక్క ధ్యాన అనుభవాలు, పత్రిజీతో వారికి ఉన్న అనుభూతులను ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.